నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్థానిక హాకింగ్స్ కళాశాల నందు వార్షిక క్రీడోత్సవాలను వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా అత్యంత అద్భుతంగా నిర్వహించడం జరిగింది. అందులో విద్యార్థులు వారి యొక్క ప్రతిభ పాటవాలను ప్రదర్శించడం జరిగింది. హాకింగ్స్ పాఠశాల మరియు కళాశాల చైర్మన్ హఫీజ్ గారు మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి జీవితంలో స్పోర్ట్స్ మరియు గేమ్స్ అన్నవి ఒక మర్చిపోలేని రసవత్తరమైన ఘట్టమని తెలియజేశారు. ఇంకా విద్యార్థులలో చదువుతో పాటు ఆటల్లో రాణించడం వల్ల మానసిక ఎదుగుదల, శారీరక దృఢత్వం పెంపొందించి ఉన్నత స్థాయికి చేరుకుంటారని ధీమా వ్యక్తం చేశారు. ప్రతి విద్యార్థిని ప్రేరేపించి, ప్రోత్సహించి పంపిన ప్రతి తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు. క్రీడోత్సవాలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడంతో పాటు విన్నర్గా నిలిచిన వారికి మానసిక ధైర్యాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల దర్శకులు షబీర్, రఫీక్, ప్రధానాచార్యులు ఆంధోనీరాజ్, ఉప ప్రధానాచార్యులు అరుణా సింగ్ చౌహాన్, కోఆర్డినేటర్ నదియా, పీఈటీ శిక్షకులు మునికృష్ణ, జీవ బోధనా సిబ్బంది మరియు బోధనేతర సిబ్బంది పాల్గొనడం జరిగింది.